Hi friends, welcome to LaxmiDevarakonda channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి అరిసె గింజలతో లడ్డు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ are ఏదైనా కప్పు కొలత తీసుకొని, నేనైతే బౌల్ తీసుకున్నాను. ముందుగా ఆ బౌల్లో కప్పు అరిసె గింజలు తీసుకొని బాగా వేయించుకోవాలి. ఒక 1-2 మినిట్స్ వేయించుకొని ఒక వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇప్పుడు అదే బౌల్లోకి హాఫ్ బౌల్ నువ్వులు వేయించుకోవాలి. నువ్వులు బాగా వేయించుకోవాలి. ఆ నువ్వులు చిట్పట్ అనేదాకా వేయించుకోవాలి. బాగా వేయించుకొని ఒక 2 to 3 minutes వేయించుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు అదే కొలతతో ఎండు కొబ్బరిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరిని బాగా వేయించుకోవాలి 2 to 3 minutes. అది గోల్డెన్ షేడ్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి. అట్లా వేయించుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఫుల్ బౌల్ మనం పల్లీలు తీసుకొని బాగా వేయించుకోవాలి. అవి కూడా ఒక 2 to 3 minutes బాగా వేయించుకున్నాక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు అవన్నీ చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు పొట్టు తీసి సైడ్కి పెట్టుకోవాలి. అవన్నీ చల్లారాక మిక్సీకి పట్టుకోవాలి. ఫస్ట్ అరిసె గింజలు బాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్నాక మళ్ళీ పల్లీలు గ్రైండ్ చేసుకొని అది కూడా అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు, ఎండు కొబ్బరి, యాలకులు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్నాక మళ్ళీ అందులోనే బెల్లం వేసి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు అదే బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్నాక 2 to 3 spoons నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకుంటూ మనం లడ్డూలు చుట్టుకోవాలి. ఈ లడ్డు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ లడ్డు మనం రోజుకి ఒక్కటి తిన్నా చాలా మంచిది. మన హెల్త్కైనా, మన స్కిన్కైనా, లేకపోతే మన హెయిర్కైనా చాలా మంచిది. ఇందులో చాలా పోషకాలు ఉంటాయి. అందుకే మీరు చటుక్కున చేసుకొని లటుక్కున తినేయండి. ఇలా లడ్డూలు చుట్టుకోవాలి మనం. మీరు నెయ్యిని మొత్తం ఒకేసారి కలపకుండా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటా లడ్డూని చుట్టుకోవాలి. అలాగే ఈ లడ్డూలని మనం 20 to 25 days దాకా స్టోర్ చేసుకోవచ్చు.